పొద్దున్నే ఒక కాల్ వచ్చింది, ప్రమోషన్ చేస్తారా అని. టాపిక్ ఏంటి అని అడిగిన. అడిగితే కాంగ్రెస్కి మద్దతుగా అన్నారు. అర్థం కాలేదు అని అన్నా. అంటే HCUకి వాళ్ళు ఇట్లా చేసినారు కదా, దానికి మేము కొన్ని పాయింట్స్ పంపిస్తాం, కొంచెం మద్దతుగా మాట్లాడాలి అని. నేను చెయ్యను, నేను చెయ్యను. మీరు చేసిందే తప్పు. నేను పార్టీలకు యాంటీ కాదు, కానీ మీరు చేసింది చాలా పెద్ద తప్పు. మళ్ళీ దానికి మద్దతు పలకడం ఏంది? మీరు ప్రకృతిని రూన్ చేసి ఫ్యూచర్ని బిల్డ్ చేస్తా అన్నారు, ఫ్యూచర్ని ఇక్కడ కూల్ చేసి ఫ్యూచర్ని కడతా అన్నారు. అది కాకుండా ఆడోళ్ళ మీద చేతులేసిండ్రు. మీకు ప్రకృతితో పెట్టుకుంటే, ఆడోళ్ళతో పెట్టుకుంటే, ప్రకృతి ఆడోళ్ళు ఇద్దరు ఒకటే తెలుసా? రెండింటిని మీరు ఏదైతే చేయకూడదో అంతకంటే పెద్ద తప్పు చేసిండ్రు. మళ్ళీ మీకు మద్దతుగా మాట్లాడడం ఏంది? డబ్బులు ఇచ్చి మాట్లాడిపించుకోవడం ఏంది? ఆ? ఏ ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే ఇప్పుడు చేస్తారో I don't know about them. Maybe వాళ్ళు చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ మీరు చేస్తే కనుక దానంత దరిద్రం ఇంకొకటి ఉండదు. మీరు డబ్బులు కకృతి పడి కనుక ప్రమోషన్స్ చేస్తే కనుక don't do it. మీరు మనస్సాక్షిగా వాళ్ళు చేసిన తప్ప రైట్ అన్నది మీకే తెలియాలి. So say no to this, because deforestation చేస్తా అంటే దానికి సపోర్ట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైనా సరే నా దృష్టిలో అయితే వాల్యూ ఉండదు. సో ప్లీజ్ గైస్, మీరందరూ ఒక సపోర్ట్తో నుంచుంటారని అనుకుంటున్నాను.